హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజు నేను వచ్చేసరికి Sri Lakshmi Venkateswara cut Pieces ని విజిట్ చేయడానికి అయితే vijayawada అయితే వచ్చేసానండి. రథం సెంటర్, పొట్టిస్వామి వీధి అంటారు. ఆ స్ట్రీట్ లో కొంచెం ముందుకు రాగానే వెరీ వాకబుల్ డిస్టెన్స్ లో అయితే కనిపిస్తుంది. పండగ స్టార్ట్ అయిపోయింది, ఇంకా కస్టమర్స్ అనే వాళ్ళు అయితే చాలా హ్యూజ్ గా అయితే వస్తుంది. వీడియో తీయడానికి కూడా మనకి టైం లేదు, అయినా కానీ మనందరి కోసం అయితే వీడియో అయితే ఇచ్చారు సార్. కలెక్షన్ అయితే మామూలుగా లేవు, అన్ని కూడా festival collections, festival offers, double bonanza offer కింద అయితే మనకి జస్ట్ 250 నుంచి అయితే ఈ రోజు కలెక్షన్ అయితే స్టార్ట్ అయిపోతుంది. అది కూడా పంచి పెట్టుకోవడానికి అయితే special collections, designer blouse concept sarees కూడా ఉన్నాయి. సో వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వెరీ వెరీ బడ్జెట్ రేంజ్లో అయితే ఇచ్చేస్తున్నారు. ఇంకా ఆలస్యం చేయకుండా కలెక్షన్ అయితే నాతో పాటు మీరు కూడా చూసేయండి.
హాయ్ హలో అండి, Dear Bhavya ప్రేక్షకులకు నమస్కారం. మా షాప్ పేరు Sri Lakshmi Venkateswara cut Pieces, Vijayawada 1 town లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్స్ అందులో ఉంటుంది. మా షాప్ ప్రధానంగా హోల్సేల్ షాపు. శారీస్, జాకెట్ ముక్కలు, బెడ్షీట్స్, టవల్స్, లుంగీలతో పాటు 2 piece set, 3 piece set, leggings, lehengas అన్ని ఆల్ ఐటమ్స్ మన ఫ్యామిలీ షాపింగ్ లా చేసుకోవచ్చు. ఇంటికాడ అమ్ముకునే లేడీస్ మా వద్దకు వస్తే అన్ని రకాలు హోల్సేల్ రేట్లకే ఇస్తాం. ఈ రోజు స్పెషల్ గా విస్కో జార్జెట్ శారీస్ చూపిస్తున్నాం అండి.
ఓకే, క్రిస్మస్ స్పెషల్ అండి.
క్రిస్మస్ స్పెషల్ సందర్భంగా ప్యూర్ విస్కోస్ జార్జెట్ అంటారు. ఇది లేటెస్ట్ గా వచ్చింది మార్కెట్ లోకి.
చాలా లైట్ వెయిట్ వస్తుంది, బాగా ట్రెండింగ్ అవుతున్న కలెక్షన్ అన్నమాట.
ఇదిగోండి, శారీ ఆల్ ఓవర్ బుట్టా వస్తుంది.
ఓకే, అంతా కూడా చెక్స్ ప్యాటర్న్ మీద మనకి స్మాల్ బూటీస్ అయితే వచ్చినాయండి. ఆల్ ఓవర్ మొత్తం కూడా చెక్స్ ప్యాటర్న్, కింద బోర్డర్ అయితే చాలా హైలైటింగ్ అయితే ఉంది.
ఇట్లా చాలా బాగుంది zari border.
All over complete weaving అండి. ఇదంతా కూడా ప్రింట్ కాదు, వీవింగ్ అన్నమాట కంప్లీట్.
క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉంటుంది క్లాత్.
విస్కోస్ జార్జెట్ చాలా నేమ్డ్ అది కూడా మనకి క్రిస్మస్ స్పెషల్ గా మంచి బడ్జెట్ రేంజ్ లో అయితే తీసుకొచ్చేసారనమాట లక్ష్మీ వెంకటేశ్వరలో. వీటిలో మనకి బ్లౌజ్ అయితే చాలా హైలైటింగ్ అండి, కాంట్రాస్ట్ మ్యాచింగ్ అయితే వస్తుంది అనమాట. ఇదంతా కూడా మనకి నావీ బ్లూ కలర్ కి మనకి సంపంగి కలర్ అయితే వచ్చిందండి, వైలెట్ కి
ఇదిగోండి, బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్, బెనారస్ బుటాలు వస్తాయి చక్కగా బ్లౌజ్ మొత్తం కూడా.
బెనారస్ స్టైల్ అయితే వచ్చింది. ఓకే, చాలా హైలైటింగ్ అయితే ఉంది బ్లౌజ్ ప్యాటర్న్ వచ్చేసరికి. మనకి ఇది కూడా మీనాకారి స్టైల్ అయితే వచ్చిందండి బెనారస్ మీద.
శారీ పన్నాతో ఇస్తాడు బ్లౌజ్, అందరికీ సరిపోతుంది.
ఓకే
క్లాత్ కూడా చాలా బాగుంటుంది. మొత్తం వీవింగ్ బుటానే, బెనారస్ వీవింగ్ బుటా అంటారు బ్లౌజ్. శారీ కూడా మీకు మొత్తం జరీ బుటా శారీ కంప్లీట్ గా వస్తుంది. పళ్ళు లైన్స్ పళ్ళు స్పెషల్ గా ఉంటుందండి. పళ్ళు వచ్చేప్పటికి ఇలా వస్తుంది, ఫుల్ జరీ పళ్ళు.
ఓకే
శారీ పెద్ద పన్నా వస్తుంది. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. దీంట్లో 8 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి మన దగ్గర.
ఓకే, అన్ని కూడా మనకి కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ అయితే వస్తుంది.
ఇదిగోండి, ఇది క్యాటలాగ్. వేర్ చేస్తే ఇలా ఉంటుంది.
దీంట్లో ఆల్ కలర్స్ 8 కలర్స్ available ఉన్నాయి మన దగ్గర.
ఓకే, అమ్ముకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా సెట్ వైజ్ గా తీసుకోవచ్చండి, మంచి ప్రాఫిట్ అయితే వస్తుంది.
ఇదిగోండి wine colour, red colour, Lux green colour, olive green, maroon colour, సంపెంగ రంగు, green colour madam. 8 colours available ఉన్నాయి.
okay
ఇలా అమ్ముకునే వాళ్ళకి ఇలా బండిల్ ఇస్తాం మనం. 8 పీసెస్ బండిల్ ఇస్తాము.
ఓకే
ఇది చిన్న గడి మీద బుటా వచ్చింది. ఇది వచ్చేసి జరీ గడి వస్తుంది, శారీ మొత్తం వస్తుంది.
ఓకే, మనకి డిఫరెంట్ డిజైన్స్ కూడా అవైలబిలిటీ అయితే ఉన్నాయి.
అవైలబుల్ ఉన్నాయి. ఇదిగోండి రెండో డిజైన్. ఇది
మనకి బోర్డర్ కూడా చేంజ్ అవుతుందండి. ఇది వచ్చేసరికి లీఫ్ ప్యాటర్న్ బోర్డర్ అయితే వచ్చింది. ఇది వచ్చేసరికి అయితే ఫ్లవర్ టైప్ అయితే వచ్చిందండి. ప్యాటర్న్ వైజ్ గా ఓవరాల్ లుక్ వైజ్ గా ఇలా ఉంటుంది. జరీ లైన్స్ అయితే వచ్చింది కంప్లీట్ గా చెక్స్ వచ్చి.
కొన్నిటికి బ్లౌజులు ఇలా పికాక్స్ వస్తాయి, కొన్నిటికి లీఫ్ డిజైన్ వస్తుందండి.
ఓకే
బ్లౌజ్ కూడా మారుతుంది మోడల్. ఇలా సేల్స్ వాళ్ళకి ఇలా బండిల్ ఇస్తాం.
ఓకే
8 కలర్స్ బండిల్ ఇస్తాము. కేవలం అంటే కేవలం 750 రూపాయలండి.
ఓకే,
ఓన్లీ 750.
బయట మార్కెట్ లో 1000 రూపీస్ అలా అయితే సేల్ చేస్తున్నారండి. మనకి జస్ట్ 750కి అయితే అవైలబుల్ గా ఉంది.
మన హోల్సేల్ రేటు మన వ్యూవర్స్ కోసం స్పెషల్ గా పెట్టాం ఈ రేటు. ఇది సెకండ్ డిజైన్, ఇది థర్డ్ డిజైన్ అండి. ఇది కూడా డిజైన్ చేంజ్ అవుద్ది చూడండి.
ఓకే, మనకి వీడియోలో అయితే 3 డిజైన్స్ అయితే షేర్ చేశారండి. స్టోర్ ని విజిట్
ఇంకా డిజైన్స్ ఉన్నాయండి, షాప్కి వస్తే ఇంకా డిజైన్స్ కూడా మేము చూపిస్తాం.
తప్పకుండా స్టోర్ ని అయితే విజిట్ చేయండి. ఇది వచ్చేసరికి ఆల్ ఓవర్ జరీ బోర్డర్ అయితే వచ్చింది కంప్లీట్ గా.
చిన్న బుట్ట, మ్యాంగో బుట్ట వచ్చింది, బ్లౌజ్ పికాక్ వచ్చింది.
మ్యాంగో షేప్ అయితే. ఓకే, చాలా బాగుందండి కలర్ కాంబినేషన్స్.
ప్రతిదీ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. శారీ చాలా లైట్ వెయిట్ ఉంటుంది. పండక్కి కట్టుకోవడానికి చాలా స్పెషల్ గా ఉంటుంది. శారీ ధర వచ్చేప్పటికి కేవలం 750 రూపాయలు. బండిల్ కావాలన్న వాళ్ళు ఆ డిజైన్ మెన్షన్ చేస్తే అదే డిజైన్ బండిల్ పంపిస్తాం. 1-2 చీరలు కావాలన్న వాళ్ళు కూడా మీకు 2 శారీస్ మినిమం తీసుకుంటే మాత్రం కొరియర్ చేస్తామండి.
ఓకే అండి.
Full trending item butterfly saris చూపిస్తున్నామండి స్పెషల్ గా.
ఓకే, ఇప్పుడు దాకా మనం జార్జెట్ లో చూసుంటామండి. ఇది వచ్చేసరికి స్పేస్ మీద అయితే వస్తుందండి.
ఫేస్ మీద చక్కటి బటర్ఫ్లై శారీస్,
మొత్తం కూడా సిరోస్కి స్టోన్స్, ఎండింగ్ వచ్చేసరికి మనకి బటర్ఫ్లై కట్ వర్క్ స్టైల్ అయితే వచ్చింది. కొత్త డిజైన్, కొత్త కలెక్షన్ అయితే తీసుకొచ్చేసారు క్రిస్మస్ కి జిగేల్ జిగేల్ అనిపించడానికి. ఇవన్నీ కూడా మనకి మెయిన్ గా ఈ బటర్ఫ్లై అనేది చాలా బాగుంటుంది వేర్ చేసిన టీనేజర్స్ నుంచి
వర్క్ కూడా చక్కగా స్టోన్ వర్క్ శారీ అంతా వస్తుంది.
అందరూ ప్రిఫర్ చేస్తున్నారండి. ఇప్పుడు మంచి లైట్ చార్ట్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి వీటిలో.
చక్కగా టీనేజ్ గర్ల్స్ కూడా వేస్తున్నారు ఈ శారీస్, చాలా బాగున్నాయి, అందరూ వాడుతున్నారు ఈ శారీస్.
మంచి పార్టీ వేర్ లుక్ అయితే వస్తుంది, క్లాస్ గా అయితే ఉంటుంది,
కట్ వర్క్ తో పాటు బటర్ఫ్లై రావటం మోడల్.
బాగా ట్రెండింగ్ అన్నమాట. ఇప్పుడు దాకా డార్క్ చార్ట్ చూస్తుంటారు జార్జెట్ మీద. ఇది వచ్చేసరికి కంప్లీట్ ఇది వచ్చి కట్ చెంగు అండి.
ఫ్యాన్సీ కలర్స్ మొత్తం కూడా ఫ్యాన్సీ కలర్స్ అయ్యి. కట్ చెంగు బ్లౌజ్ చాలా స్పెషల్ గా ఇచ్చాడు చూడండి.
బ్లౌజ్ అనేది సపరేట్ గా అయితే ఇచ్చారండి.
బ్లౌజ్ కూడా
బ్లౌజ్ అనేది మనకు మొత్తం కూడా సింగిల్ కలర్ మ్యాచింగ్ లో అయితే వచ్చింది. ఓకే, బ్లౌజ్ కూడా మనకి వచ్చింది అనమాట.
హ్యాండ్స్ కి ఇచ్చాడండి, హ్యాండ్స్ కి బటర్ఫ్లై ఇచ్చాడు.
ఓకే, చాలా బాగుంది శారీ.
ఈ కలర్స్ కూడా అన్ని కూడా ఫ్యాన్సీ కలర్స్ ఇచ్చాడు, స్పెషల్ గా ఇచ్చాడు చూడండి కలర్స్.
లైట్ గ్రీన్, పెసర green, lavender colour, onion colour, biscuit colour. ఇది పింక్ లో లైట్ పింక్ లాగా వస్తుంది, ఆనియన్ పింక్ లాగా. 6 కలర్స్ కూడా న్యూ షేడ్స్. ఇదిగోండి, వేర్ చేస్తే కేటలాగ్ ఇలా వస్తుంది చక్కగా. శారీ బ్లౌజ్ కూడా ఉంది. క్లాత్ చాలా లైట్ వెయిట్ ఉంది, చాలా బాగుంది. ఈ శారీస్ లో చాలా రకాలు వస్తున్నాయి బజార్ లో. ఇది చాలా మోడల్ గా ఉంది, స్పెషల్ కలర్స్, ఫస్ట్ క్వాలిటీ. మీకు శారీ ధర వచ్చేటప్పటికి కేవలం అంటే కేవలం 450 రూపాయలు మేడం, ఓన్లీ 450.
ఓకే, జస్ట్ 450.
ఇలా అమ్ముకునే వాళ్ళకి ఆ రేట్ లో మీకు చక్కటి ఫ్రెండ్లీ బడ్జెట్ లో తీసుకొచ్చాము.
మామూలుగా జార్జెట్ శారీస్ అమ్ముతున్నారు బయట, డిజైనర్ శారీ.
చక్కగా 450కి ఇస్తాము. అమ్ముకునే వాళ్ళు కూడా తీసుకెళ్లి చక్కగా అమ్ముకోవచ్చు. ఇదే శారీలో మీకు ఫ్లవర్ డిజైన్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబుల్ ఉందండి.
ఓకే, మనకి ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చింది కావాలి అన్నా కానీ, బటర్ఫ్లై ప్యాటర్న్ వచ్చింది కావాలన్నా కానీ అవైలబిలిటీ అయితే ఉందన్నమాట.
ఇది ఫ్లవర్ ప్యాటర్న్.
ఓకే
ఇది ఇలాగా 6 కలర్స్, సేమ్ కలర్స్ అవైలబుల్ ఉంటాయి. మీకు ఫ్లవర్ కావాలంటే 6 ఇలా పంపిస్తాము, లేదు బటర్ఫ్లై కావాలంటే బటర్ఫ్లైలో 6 కలర్స్ బండిల్ ఇలా పంపిస్తాము అమ్ముకునే వాళ్ళకి.
ఓకే అండి,
శారీ ధర వచ్చేప్పటికి కేవలం 450 రూపాయలు. మీకు ఈ కలర్స్ మాత్రం ఎప్పుడు డిఫరెంట్ కలర్స్ మీకు కావాలంటే వెంటనే మనకి ఫోన్ చేస్తే పంపిస్తాం.
ఓకే అండి, చాలా లిమిటెడ్ కలెక్షన్ అన్నమాట. ఈ కలెక్షన్స్ అయితే అది కూడా బడ్జెట్ లో ఇస్తున్నారు కాబట్టి ఈ ఛాన్స్ అయితే అసలు మిస్ చేసుకోవద్దు. జస్ట్ 450 అనమాట. నెక్స్ట్ కలెక్షన్ ఏం షేర్ చేస్తున్నారు మా వ్యూవర్స్?
బ్రైడల్ కలెక్షన్ చూపిస్తున్నామండి, పార్టీ వేర్ గా.
ఓకే,
చాలా బాగుంది శారీ చూడండి. మార్ష్ మెలో క్లాత్ అంటారు దీన్ని.
బోర్డర్ కూడా కాంట్రాస్ట్ బోర్డర్ అయితే
కాంట్రాస్ట్ బార్డర్, బుట్టీస్ కూడా చూడండి ఎంత బాగున్నాయి.
మీడియం లెంత్ బోర్డర్ అయితే ఇచ్చారండి. కంప్లీట్ గా చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ వచ్చి కూడా చాలా స్మూత్ గా ఉంది. పైన కూడా మనకి స్మాల్ బోర్డర్ అయితే వచ్చింది. రిచ్ పళ్ళు అన్నమాట.
ఇది పళ్ళు, కాంట్రాస్ట్ పళ్ళు, రిచ్ పళ్ళు విత్ టాజల్స్.
ఓకే,
అసలు క్లాత్ చూస్తే మాత్రం ఎవరు వదిలిపెట్టరు, చాలా సూపర్ గా ఉంది.
చాలా ఫైన్ క్వాలిటీ అండి, చాలా బాగుంది. రియల్ గా ఫీల్ అయితే మాత్రమే ఆ ఫీల్ తెలుస్తుంది అనమాట. ఇది వచ్చేసరికి బ్లౌజ్.
ఇదిగోండి బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇలా వచ్చింది చూడండి.
ఓకే,
ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి చక్కగా హ్యాండ్స్ బార్డర్ వస్తుంది. మార్ష్ మెలో క్లాత్ అంటారు ఇది, ఒరిజినల్ మార్ష్ మెలో పట్టు, సూపర్ గా ఉంటుంది. ప్యూర్ బెనారస్ ఐటమ్ ఇది. శారీ మొత్తం కూడా ఇలా బుటాలు వచ్చినాయి కంప్లీట్ గా.
మంచి షోరూమ్ కలెక్షన్ అండి.
చాలా సూపర్ గా ఉంది చూడండి.
మనకి ఈ ఫెస్టివల్ కి అయితే తీసుకొచ్చేసారనమాట. శారీ అంతా కూడా కంప్లీట్ గా ఆల్ ఓవర్ వీవింగ్ చాలా బాగుంది.
కంప్లీట్ బుటా వచ్చింది ఇది.
మెయిన్లీ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది అనమాట. వీటిలో అన్ని కూడా మనకి డార్క్స్ వస్తాయి సార్.
మంచి కలర్స్ వస్తాయండి, dark and fancy colours వస్తాయి.
Okay, light and dark.
Parrot green,
వీటిలో ఒక్కొక్కటి కూడా మనకి ఓపెన్ చేసి చూపిస్తున్నారు.
olive green,
మెయిన్లీ కలర్ కాంబినేషన్స్ అయితే మనకి బోర్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే వస్తుంది.
సంపెంగ రంగు మేడం ఇది,
ఓకే,
ట్రెండీ కలర్,
మంచి బాక్స్డ్ ఐటమ్ లో గిఫ్టింగ్ పర్పస్ ఇవ్వాలి అన్నా కానీ చాలా బాగుంటుందండి.
cherry red,
ఓకే,
ఒకటి బ్రౌన్ కలర్ మేడం, అసలు ఎక్కడ కనబడట్లే ఈ షేడ్.
ఇప్పుడు చాలా మంది ఇది ఎక్కువ ఇష్టపడుతున్నారు.
చాలా మంది అడుగుతున్నారు ఈ బ్రౌన్ కలర్, సూపర్ గా ఉంది చూడండి.
దానికి కూడా మనకి
బ్రౌన్ కి చక్కగా ఇటుకరాయపడి కలర్ లాగా ఇచ్చాడు, లైట్ ఆరెంజ్ లాగా బార్డర్ ఇచ్చాడు.
light orange colour. ఓకే, స్నఫ్ కలర్స్ ఇప్పుడు చాలా మంది ఎక్కువగా రేర్ ఐటమ్ ని ఎక్కువగా ప్రిఫర్ చేస్తున్నారు.
ఇది navy blue కలర్.
వీటిలో మనకి ఎన్ని కలర్స్ వస్తాయి సార్?
8 కలర్స్ అవైలబుల్ ఉంది.
ఓకే, ఆరెంజ్ కి పింక్ పేరప్ చేశారండి.
ఆరెంజ్ కలర్,
ఇలా డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే ఉన్నాయి అనమాట. ఇది just only one catalogue అయితే షేర్ చేశారు.
super colours ప్రతిదీ కూడా. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. ఫ్రెష్ సరుకు, ఒరిజినల్ క్వాలిటీ, నెంబర్ 1 మ్యార్ష్ మెలో పట్టు అంటారు. మీకు ఏ శారీ అయినా తీసుకోవచ్చు. శారీ ధర వచ్చేటప్పటికి కేవలం అంటే కేవలం 1600కి ఇస్తున్నాం మేడం.
ఓకే,
ఓన్లీ 1600.
మనకి 25 కంప్లీట్ గా ఉంటుందండి బయట అయితే మార్కెట్ లో.
25 కన్నా ఎక్కువ కూడా ఉండొచ్చు. ఈ డిజైన్ కూడా చాలా స్పెషల్ గా మనం చేపించుకున్నాము.
ఓకే
కేవలం 1600కి ఇస్తున్నాము. మార్ష్ మెలో పట్టు, ఒరిజినల్ క్వాలిటీ, బెనారస్ the cloth. అసలు చూస్తే మాత్రం వదిలిపెట్టరు, ఖచ్చితంగా తీసుకుంటారు. మీకు సింగిల్ పీస్ కూడా కొరియర్ చేస్తాము. ఏ శారీ కావాలన్నా టిక్ చేసుకోండి. కేవలం 1600కి ఇస్తాం.
ఓకే అండి, వెరీ వెరీ లిమిటెడ్ ఆఫర్ అన్నమాట. మంచి ఛాన్స్ ప్రైస్, మంచి ఛాన్స్ ప్రైస్.
స్టాక్ కూడా చాలా లిమిట్ గా ఉంది. మీరు కలర్ కావాలంటే మాత్రం వెంటనే మాకు తెలియజేయండి.
ఓకే, మంచి ఛాన్స్ ప్రైస్ లో ఇస్తున్నారు. జస్ట్ 1600 అండి. బయట మార్కెట్ లో ఆన్ అన్ యావరేజ్ కి 25 ప్లస్ అమ్ముతారు ఖచ్చితంగా. ఈ ఫ్యాబ్రిక్ కి ఆ వాల్యూ అయితే ఉంటుంది. అలాంటిది మనకి festival season and bridal collection అయితే షేర్ చేస్తున్నారు. జస్ట్ 1600 అన్నమాట. నెక్స్ట్ కలెక్షన్ అయితే చూద్దాం.
క్రిస్మస్ సందర్భంగా స్పెషల్ ఐటమ్ తీసుకొచ్చామండి. ఇది వచ్చేసి ఒక శారీ 500 ఉంటుంది. ఇది మనం స్పెషల్ రేట్ లో ఫ్రెండ్లీ బడ్జెట్ లో తీసుకొచ్చాం.
ఓకే,
కేవలం అంటే కేవలం 250 రూపాయలకి ఇస్తాం.
250 రూపాయలకి డిజైనర్ బ్లౌజ్.
250 ఓన్లీ. కాకపోతే ఇలా 10 శారీస్ ఉంటాయి. 10 శారీస్ తీసుకోవాలి మేడం.
ఓకే, అమ్ముకునే వాళ్ళకి పంచుకుంటానికి.
10 కూడా 10 మోడల్స్ వస్తాయి, ఒకదానికొకటి సంబంధం ఉండదు. 10 చీరలు మినిమం తీసుకున్న వాళ్ళకి మాత్రమే మనం ఇస్తున్నాం. ఇవి 1-2 కలెక్షన్ మాత్రం లేదు.
ఓకే,
షాప్కి వచ్చినా లేదు, ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు లేవు. ఓన్లీ బండిల్ వైజ్. ఇవ్వండి చూడండి, మీకు జార్జెట్ పంచుకోవడానికి చాలా బాగుంటాయి.
ఎవరైనా పంచుకోవడానికి ఎక్కువగా ప్రిఫర్ చేస్తారండి.
శారీ కట్టుకున్నా కూడా సూపర్ గా ఉంటాయి. వచ్చినాయి ఇవ్వండి, అన్ని రకాలు వచ్చినాయి.
Designer blouse concept.
అన్ని బ్లౌజ్ కాన్సెప్ట్ లో కూడా వచ్చినాయి. చాలా వరకు blouse కాంట్రాస్టే వచ్చినాయి.
Okay,
ఇదిగోండి.
Christmas కి ఎక్కువగా పంచుకోవడానికి ఎక్కువ ప్రిఫర్ చేస్తారండి.
చాలా మంది వస్తున్నారు, అడుగుతున్నారు ఈ రేట్ లో, బడ్జెట్ లో.
సో మంచి కలెక్షన్ అయితే తీసుకొచ్చేసారండి.
మంచి బడ్జెట్ లో తీసుకొచ్చాం మనం.
అన్ని కూడా వచ్చిన కలర్ వచ్చినట్టు అయితే రావట్లేదు, అన్ని కూడా డిఫరెంట్ కలర్స్ అయితే వచ్చినాయి, డిఫరెంట్ patterns.
రావు. ఇది ప్రింటెడ్ శారీ వచ్చినా కూడా చక్కగా కింద వర్క్ వచ్చింది.
Okay, complete weaving style border కూడా వచ్చిందండి.
ఇదిగో.
Very budget range, just 250.
ఏ శారీకి ఆ శారీ స్పెషల్ గా ఉంటుంది. ఇలా 10 చీరల బండిల్ ఉంటుంది. మీకు 50 చీరలు కావాలన్నా 100 చీరలు కావాలన్నా సప్లై చేస్తాం.
Okay,
sari ధర కేవలం అంటే కేవలం 250 రూపీస్ ఓన్లీ.
ఫ్రెష్ చీరలు, ఎటువంటి డ్యామేజ్ ఉండదు.
బడ్జెట్.
మంచి శారీస్ మనం ఒకవేళ ఎవరికన్నా ఇచ్చినా కూడా వాళ్ళు ఆనందంగా కట్టుకుంటారు. మంచి శారీ ఇస్తే మంచిది. చక్కగా వర్క్, బ్లౌజు, ఈ స్పెషల్ గా బెల్ట్ అన్ని రకాలు వచ్చినాయి చూడండి. మీకు ఏ బండిలైనా తీసుకోవచ్చు, సెలక్షన్ మాత్రం లేదు. కేవలం 250 రూపాయలు మేడం.
చాలా మంచి కలెక్షన్ అయితే షేర్ చేశారండి. ఈ క్రిస్మస్ కి అయితే చాలా బాగుంది అనమాట. ఒక్కొక్కటి కూడా మనకి డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయండి. అన్ని డిఫరెంట్ కలెక్షన్స్ అన్నమాట. అమ్ముకునే వాళ్ళు కూడా ఈ కలెక్షన్స్ ఇలా తీసుకెళ్తే ఇలా అయిపోతాయి.
తీసుకెళ్ళచ్చు. పంచే వాళ్ళు మాకు ఫోన్ చేస్తే మీకు 50 చీరలు 100 చీరలు కూడా మేము సప్లై చేస్తాం.
ఓకే అండి. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. మీకు ఎన్ని కలెక్షన్స్ కావాలన్నా, ఎన్ని బండిల్స్ కావాలన్నా అయితే రెడీగా అయితే డిస్పాచ్ చేస్తారు.
ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న space silk, Jimmy Choo, crunch, semi space silk అన్ని రకాలు కలిపి 6 మీటర్ బిట్స్ వచ్చినాయి మేడం ఈసారి.
ఓకే, 6 మీటర్.
అందరూ కూడా కనీసం కొన్ని వందల ఫోన్లు వచ్చినాయి ఐటమ్ కోసం. అందరికి మేము ఇవ్వలేకపోయాం లాస్ట్ టైం. ఈసారి అందరికీ ఇస్తాం మేము. ఇవి కేవలము 6 మీటర్ల పీస్. మీకు చక్కగా కస్టమైజేషన్ కి, లాంగ్ ఫ్రాకులకి అన్నిటికీ పనికొస్తుంది. ఇది శారీగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈసారి 6 మీటర్స్ వచ్చింది కాబట్టి చాలా బాగున్నాయి.
అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అండి.
ఇదిగోండి షుబోరి ప్యాటర్న్ వచ్చింది, ప్లెయిన్ వచ్చినాయి, డార్క్ కలర్స్ వచ్చినాయి. ఇదిగోండి ఇది క్రంచీ అంటారు. క్రంచీలో కూడా చాలా రంగులు వచ్చినాయి చూడండి.
లైట్ చాట, డార్క్ చాట అన్ని ఉన్నాయి.
లైట్ చార్ట్ ఇది క్రంచ్ క్లాత్ అంటారు దీన్ని. ఇది దీని మీద కూడా ఇంకో కాస్ట్లీ ఐటమ్.
ఓకే,
మీకు ఏదైనా ఇస్తాం మేము. ఇదిగోండి ఇలా 6 మీటర్స్ మీకు ఓపెన్ చేస్తా చూడండి. చక్కగా ఉన్నాయి ఐటమ్స్ అన్ని కూడా.
6 మీటర్స్ అంటే శారీగా పర్చేస్.
మనకైతే సూక్ష్మ లోపాల కింద వచ్చినాయి మేడం ఇది.
ఓకే
అయినప్పటికీ మేము ఫ్రెష్ గా ఓపెన్ చేసి చూపిస్తున్నాం. ఎటువంటి రిమార్కు లేవు వీటిలో. కానీ సూక్ష్మ లోపాలు వచ్చినాయి కాబట్టి ఆ మాట చెప్తున్నాం.
ఓకే,
పీసెస్ అన్ని కూడా 6 మీటర్ పక్కా వచ్చినాయి మేడం. లైట్ అండ్ డార్క్ వచ్చినాయి.
ఈ కలెక్షన్ అయితే అసలు మిస్ చేసుకోవద్దు.
ఇది సెమీ స్పేస్ సిల్క్ అంటారు మేడం దీన్ని.
చాలా మంది అడిగారండి. ఓకే, ఫుల్ షైనింగ్ ఉందండి.
చూడండి ఎంత బాగుందో, సూపర్ గా ఉంది.
కస్టమైజేషన్ కి అయితే చాలా ప్రిఫరబుల్ అన్నమాట.
ఇదిగోండి ఎటువంటి మిస్టేక్ లేదు. అయినా కూడా మనకి సూక్ష్మ లోపాలు వచ్చినాయి కాబట్టి మనం అలా చెప్తున్నాము. ఏదైనా ఉంటే లైట్ వీవింగ్ మిస్టేక్ ఉంటుంది, ఎటువంటి హోల్స్ ఉండవు. ఇలా బండిల్ వైజ్ గా పంపిస్తున్నాము. బండిల్కి 10 పీసులు ఉంటాయి మేడం.
ఓకే,
అమ్ముకునే వాళ్ళకి ఇలా చక్కగా 10 10 పీసులు ఇచ్చేస్తాము. చాలా మంది అడుగుతున్నారు, ఈ ఛాన్స్ మిస్ చేసుకోవద్దు. ఈసారి మీకు ఎన్ని బండిల్స్ కావాలన్నా ఈసారి మాత్రమే సప్లై చేయగలం మేడం.
తప్పకుండా అండి. చాలా మంది ఎక్కువగా వెయిట్ చేస్తున్న కలెక్షన్ అయితే షేర్ చేశారు.
కలెక్షన్ ఇది 6 మీటర్ల పీసు మీకు ఇచ్చేది కేవలం 250 రూపాయలు మేడం.
ఓకే, 250కే.
ఓన్లీ 250. ఇదివరకు 5 మీటర్లు ఇచ్చిన రేటుకి ఈసారి 6 మీటర్స్ ఇస్తున్నాం మన ప్రేక్షకుల కోసం. ఈ అవకాశం వినియోగించుకోండి అందరూ. ఈ పండక్కి చాలా మంది అడుగుతున్నారు, అమ్ముకునే వాళ్ళు కూడా తీసుకెళ్తున్నారు బండిల్స్. ఇలా బండిల్ వైజ్ గా పంపిస్తాము. ఈ దీంట్లో ఎటువంటి కలర్ కలెక్షన్ కానీ, వాట్సాప్ కానీ, వీడియో కాల్ కానీ ఏమి ఉండదు. మీకు 10 పీసులు కావాలంటేనే మీరు ఫోన్ చేయండి, లేదా షాప్కి వచ్చి ఎన్ని కావాలంటే అన్ని తీసుకెళ్ళండి.
ఓకే అండి, చాలా లిమిటెడ్ కలెక్షన్ అండి.
కేవలం 250 రూపాయలు.
ఇదిగోండి బేల్ అంతా ఇప్పుడే వచ్చింది అనమాట. సో
ఇంకా కలెక్షన్ ఉంది, మీకు ఎన్ని కావాలన్నా చూసి తీసుకోవచ్చు మీరు. క్రంచ్ ఉంది, సెమీ స్పేస్ సిల్క్ ఉంది, జిమ్మీచూ ఉంది, అన్నీ ఉన్నాయి మీకు. మీకు ఏది కావాలంటే అది తీసుకోండి.
స్టోర్ విజిట్ చేస్తే మీరు ఎన్నైనా గ్రాప్ చేసుకోవచ్చు అండి. ఆన్లైన్ అయితే ఓన్లీ ఇలా సెట్ వైజే తీసుకోవాలన్నమాట. మనకి లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ లో బండిల్ అయితే వస్తుంది.
మినిమం 10 పీసులు అయితేనే మేము కొరియర్ చేస్తాం మేడం.
ఓకే అండి, డెఫినెట్లీ అండి. చాలా మంచి కలెక్షన్ అయితే షేర్ చేశారు. Thank you so much sir.